మానవత్వం పరిమళించే మంచి మనసుకు స్వాగతం, స్వాగతం, స్వాగతం. బ్రతుకు అర్థం తెలియజేసిన మంచి స్వాగతం, స్వాగతం. మాన పరిమళించే మంచి మనతం.
ఇరవై లక్షల రూపాయలని ప్రకటించడం జరిగింది. ఆ రోజు నేను మొన్న వచ్చి ప్రకటించటం కూడా జరిగింది.
ఈరోజు రెండో రోజు. ఈరోజు ఇరవై లక్షల రూపాయలని గీతాంజలి ఇద్దరు పిల్లలు, చిన్న పిల్లలు, ఒక అమ్మాయి ఫిఫ్త్ క్లాస్, ఒక అమ్మాయి యూకేజీ చదువు చదువుతూ ఉంది. ఆ ఇద్దరి పిల్లల పేర చెరి పది లక్షల రూపాయలు వారిద్దరి పేర డిపాజిట్ చేసి ఈరోజు ఇవ్వటం జరుగుతూ ఉంది. ఆ ఇద్దరు పిల్లలే తండ్రి అందజేయటం జరిగింది. ఇది నిజంగా ఎంతో బాధాకరమైన విషయం. ఎందుకంటే ఒక ప్రభుత్వం ఈ రాష్ట్రంలో పేదవాడికి, మధ్యతరగతి వాడికి అనేక సంక్షేమ రూపాల్లో ఆ పేదరికంలో ఉన్న కుటుంబాన్ని పైకి తీసుకురావాలని తాపత్రయపడ్డ ప్రభుత్వం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు పనిచేస్తూ ఉంటే, ఆ పేద కుటుంబంలో లబ్ధిదారులు ప్రభుత్వం ద్వారా వచ్చిన సంక్షేమాన్ని, ప్రభుత్వం ద్వారా వచ్చిన లబ్ధిని పొందిన కుటుంబ సంతోషాన్ని వ్యక్తపరచకూడదు అనేంత దారుణంగా ట్రోల్ చేయటం అంటే ఇది దేనికి సంకేతం? నిజంగా నేను అడుగుతా ఉన్నా, ఒక శాసనసభ్యుడి కన్నా ఒక పౌరుడిగా సహజంగా మనం ఎవరికైనా మనకి ఎవరైనా సహాయం చేస్తే ఆ సహాయాన్ని గుర్తుపెట్టుకుని ఫలానా వారి ద్వారా నేను సహాయం పొందానే, ఆ పొందిన దానికి కృతజ్ఞత చెబుతామే. అటువంటిది గీతాంజలి అనే అమ్మాయి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా పేదలకి నివాస స్థలం పొంది, వారి కుటుంబంలో పిల్లలకి అమ్మఒడి పొంది, వారి కుటుంబంలో పెన్షన్ పొందుతా తన ఆనందాన్ని చెబితే ఇంత దారుణంగా అమ్మాయి చనిపోయేంత వరకు ఒక బీసీ మహిళ, విశ్వబ్రాహ్మణ కులానికి సంబంధించిన బీసీ మహిళని దారుణంగా ట్రోల్ చేసి ఏంటి తప్పు? ఈ ప్రభుత్వం ద్వారా లబ్ధి పొందానని చెప్పడం తప్ప తప్ప ఓ ప్రభుత్వం చిత్తశుద్ధితో పేదరికాన్ని పోగొట్టాలని, నివాస స్థలం లేని పేదవారికి నివాస స్థలం ఇవ్వాలని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ముప్పై రెండు లక్షల మందికి నివాస స్థలం ఇస్తే ఆ అవకాశాన్ని అందిపుచ్చుకొని శాసనసభ్యుడిగా నేను ఇరవై ఏడు వేల మందికి tenali నియోజకవర్గంలో నివాస స్థలం ఇస్తే ఆ ఇరవై ఏడు వేల కుటుంబాల్లో గీతాంజలి కుటుంబం ఒకటయ్యా.
అంటే ఇరవై ఏడు వేల కుటుంబాల్ని వారి ఆనందాన్ని పంచుకోవటానికి లేదా? ఎంత దారుణమో ఒకసారి ఆలోచించమాట.